అబ్బాయి ఈరోజు గోంగూర చికెన్ కర్రీ చేశాను. గోంగూరలో చికెన్ వేసి వండాను. ఎలా బాగా నాకైతే చాలా నచ్చింది. అట కాదు, ఎవరికన్నా పెట్టి టేస్ట్ ఎలా ఉందో తెలుసుకోవాలి. ఏరు ఇంకా ఎవరు రాలేదు, ప్రవళిక కూడా రాలేదే, ఏడు మా ఆయన కూడా ఇంకా రాలేదా. టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాడు కదా. నేను ఫస్ట్ టైం గోంగూర చికెన్ వేసి చేశాను, ఎలా ఉందో చూసి చెప్తాడు కదా టేస్ట్. రా రా, రా. నేను ఒకటి చేసా, అది ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పాలి నాకు నువ్వు రా.
అవునా, ఏం కర్రీ చేసావు ఈరోజు?
నువ్వు చికెను గోంగూర కలిపి కర్రీ చేసా, ఒకసారి టేస్ట్ ఎలా ఉందో చెప్పు బావా.
చికెను చికెను గోంగూర రెండు కలిపేసావు.
కలిపి కర్రీ చేసా.
కలిపేమన్నా కూర చేసా?
ఆ.
అమ్మ, చికెను గోంగూర కలిపి చేయాలంటే టేస్ట్ బాగుంటది, కానీ నువ్వు చేస్తేనే తేడాగా ఉంటది అది.
ఆ. నువ్వు తినకుండా తేడాగా ఉందని చెప్తున్నావేంది?
అది కానీ తిన్నామంటే ఇంకంతే సంగతిలో.
ఒకసారి టేస్ట్ చూడు బావా.
ఒకటే బాత్రూమ్ పోవాల్సిందే పోవాల్సింది రోజంతా, పాటం రావటం పాటం రావటం.
అబ్బా, నువ్వు తినకుండానే చెప్తున్నావేంది?
అమ్మో, సరే టేస్ట్ చేయాలి, దా తేడాగా ఉంటుందని నాకు తెలుసు అది.
ఒకసారి టేస్ట్. ఆ తేడా ఉండదులే.
సరే ఒకసారి పా చూద్దాం పా.
రా. ఏంది నువ్వు నన్ను తక్కువ చేస్తున్నావు? నేను వంటల్లో స్పెషలిస్ట్ అయిపోయింది, నేను బాగా చేస్తాను. నేను ఒకసారి కూడా టేస్ట్ చేయకుండా నువ్వు మాట్లాడితే ఎట్టా?
ఇదేనా కర్రీయా?
ఆ ఇది కర్రీ చూడు, గోంగూర చికెను.
ఏది మొత్తం గోంగూర ఉన్నట్టుంది. చికెన్ ఏదో ఒకటేసావా, ఒక పీస్ వేసావా, ఏదో రెండా?
లే ఒకటి కాదులే, ఇదిగో ఇంకోటి కూడా. ఓ రెండు కాదు, ఇదిగో ఇంకోటి కూడా.
మొత్తం ఉన్న చికెను రెండు కలిపి చేసావు.
ఉమ్
ఇది దీని టేస్ట్ ఎలా ఉందో చెప్పాలా?
ఉమ్
అమ్మో నా వల్ల కాదులే, అమ్మో నా వల్ల కాదు అది, అదేదో తేడాగా ఉంది. అమ్మ అది తిన్నానంటే అయిపోతా నేను. అమ్మో నా వల్ల కాదు, నేను వెళ్ళిపోతాను.
ఏందేంది వెళ్ళిపోతున్నావు? ఒకసారి రాగు, మాట్లాడాలి నీతోటి. ఉండి వెళ్ళిపోతున్నావు ఏందే? ఏంది నువ్వు తక్కువ అని చేస్తున్నాను? నేను చికెన్ గోంగూర వేసి కలిపి కర్రీ చేస్తే వెళ్ళిపోతున్నావు ఏంది చూడకుండా టేస్ట్? ఎంత ఎంత నీట్ గా చేస్తాను, ఎంత ఫ్రెష్ గా ఉంటది.
టేస్ట్ దాన్ని చూస్తే నాకు భయం వేస్తుంది అమ్మ, అదేదో తేడాగా ఉందా అమ్మ.
తేడాగా తేడా ఏమీ లేదు, నీట్ గా చేసా.
నేను
గోంగూర బాగా గుంజి ఉడకబెట్టి బాగా మెత్తగా మెదిపి అవును చికెన్ కర్రీ వేసి,
చికెన్ సపరేట్ గోంగూర సపరేట్ చేసేయచ్చు కదా.
లేదు బాగా రెండు రెండు కలిపి చేస్తే కొంచెం టేస్ట్ గా వస్తుంది, టేస్ట్ ఉంటుంది అంట.
ఎక్కడ చేసి ఎక్కడ చూసి నేర్చుకున్నావు దీన్ని?
అందుకు నేర్చుకొని చేసా.
ఎక్కడ చూసి నేర్చుకున్నావు దీన్ని నువ్వు?
యూట్యూబ్ లోనే చూసి నేర్చుకున్నా, చాలా మంది చేసి చేస్తున్నారు.
యూట్యూబ్ లో యూట్యూబ్ లో చేసామంటే ఇంకంతే సంగతులు. అమ్మ నన్ను వదిలేసి నేను నేను తిన్ను, నాకు వద్దమ్మా.
ఒక్కసారి టేస్ట్ చూడు, ఒకసారి టేస్ట్ చూడు.
ఒకసారి అంటే ఏదో టేస్ట్ చేయించావా, కుడుములు ఏదో చేసావా, ఆ రోజంతా పాఠం రావటం పాఠం రావటం, సంధి లేదు, ఓపెన్ డోర్ అయిపోయింది మొత్తం.
ఈసారి ఓపెన్ డోర్ అవ్వదులే, ఇట్లా పెడితే కరిగిపోద్ది.
నిన్ను
ఒకసారి టేస్ట్ చేయి బావా.
ఏంది కరిగిపోయేది? నేను కరిగిపోతా నోట్లో పెడుతున్నా, లోపల మొత్తం కరిగిపోయి మొత్తం వచ్చేస్తుంది బయటికి.
మొత్తం రాదు. ఒకసారి టేస్ట్ చేసావనుకో మళ్ళీ నువ్వే ఇంకోసారి చేయమని చెప్తావు.
నోట్లో పెడితే కరిగిపోద్ది అంటే అబ్బా అంత టేస్ట్ ఉంటది అదే.
ఉమ్. ఒక్కసారి టేస్ట్ చేయి, ఒక్కసారి టేస్ట్ చేసి ఎలా ఉంటుంది.
అబ్బో నేను చేయను అమ్మో, నేను చేయను అబ్బో అబ్బో నేను రాను నేను రాను, ఆగు ఆగు ఆగు.
రా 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 ప్లీజ్ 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 రా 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 ఒక్కసారి టేస్ట్, ఒక్కసారి ఒక్కసారి.
నీకు అది టేస్ట్, నీకు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పాలి నీకు, అంతే కదా.
ఉమ్, అంతే.
ఎవరు టేస్ట్ చేసిన ఒకటే కదా నీకా.
ఎవరు చేసినా ఒకటే.
ఆహా,
ప్రవళిక వస్తుంది ఇప్పుడు. పాప మా పిల్లకి ఏం తెలుసు, స్టైల్గా వస్తుంది. మా అత్త ఏదో ఒకటి చేసి పెట్టి ఉంటుంది, తిందాం అని చెప్పి స్టైల్గా ఊపుకుంటూ ఇటు నుంచి వస్తుంది. వచ్చినప్పుడు నువ్వు మీ నీ కోసమే చేసాను అని చెప్పు, అప్పుడు టేస్ట్ చేస్తుంది ఆ పిల్ల.
ఆ ఏమి ఎప్పుడో వస్తుంది.
ఇప్పుడు వస్తుంది ఆ పిల్ల, వచ్చేస్తుంది ఆ పిల్ల.
ఆ పిల్ల రాదు ఇప్పుడు, ఆ పిల్ల పని చేసుకుంటా ఉంటది.
ఆ పిల్ల రావటంగానే ముందు ఆ పిల్ల పెట్టు. ఆ పిల్లకి దీని బాగుందంటే అప్పుడు నేను తింటా.
ఒక్కసారి
ఈ యూట్యూబ్లో వంటలు నమ్మకూడదమ్మా అయ్యా, యూట్యూబ్లో వంటలు నమ్మకూడదు.
బా బాగానే ఉంటే ఒక్కసారి టేస్ట్ చేయండి అంటుంది. రా రా ప్లీజ్ ప్లీజ్, అర్థం చేసుకో ఒక్కసారి, ఒక్కసారి ప్లీజ్ రా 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 ఒకసారి
ఏడకొచ్చేది అయ్యా. అమ్మో అమ్మో, ఆగు ఆగు ఆగు, ఏడకు లాక్కుని వెళ్ళిపోతున్నా. ఉండు ఉండు, లాక్కో బాబాకు లాక్కో బాబాకు ఉండు. ఎట్ట చేసావు అసలు నువ్వు? ఆ పిల్ల ఆ పిల్ల వస్తుంది ఇప్పుడు ప్రవళిక, ఆ పిల్లకి పెట్టు ఫస్ట్.
ఒక్కసారి టేస్ట్ చేయమని చేయలేకపోతున్నావు ఏంది నువ్వు?
ఏం టేస్ట్ చేసేదా?
ఏంది నువ్వు ఎంత చేసుకుని ఇంతగా నోట్లు వేసుకుని తింటావా ఏంది?
నీకేం టేస్ట్ చేయాలి నీకు?
ఒక్క రౌండ్ నోట్లు చేయలే, ఒకసారి ఒక నోట్లు వేసుకుంటావు ఒక ముక్క తీసుకొని.
నా వల్ల కాదమ్మదా. బా ఈరోజు నాకు అసలు బాగాలేదు, చికెన్ తినకూడదు నేను.
ఏమే ఏం ప్రాబ్లం?
అబ్బా
గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అయిందే, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అయిందే.
ఈరోజు నేను చికెన్ తినకూడదు, ఈరోజు నేను చికెన్ తినకూడదమ్మా, లేకుంటే ఇంకేమే ఈ పాటికి మొత్తం తినే బాబయ్య.
అబ్బా,
నీకు ఆ పిల్ల వస్తుంది, నువ్వు తిన్నా ఫస్ట్ అసలు ఎట్టుందా?
నేను తినేసాను కాబట్టి నిన్ను అడుగుతున్నా ఒకసారి. నాకు బాగుంది, మీ అంటే పక్కన వాళ్ళు చెప్తే కదా ఓ బాగుంది నాది అని అనిపిస్తుంది నాకు.
ఓ నిన్ను బాగా ఉబ్బియాలైతే టేస్ట్ సూపర్గా ఉంది, అది ఉంది ఇది ఉంది అంటే బుఫ్ నొబ్బుతావు అంతే కదా నీకు కావాల్సిందే.
బుఫ్ఫ నవ్వనులే, బుఫ్ఫ నవ్వను, బుఫ్ఫ నవ్వను.
ఉబ్బేది నీకు కావాలా? ఉబ్బిస్తావు. ఆ పిల్ల రాని, ఆ పిల్ల చేత పిల్లలుగా పెట్టేసి ఆ పిల్ల ఎట్టుందో చెప్పేస్తుంది నీకు.
ఆ పిల్ల ఇప్పుడు రాదు చెప్తుంటే ఏంది ఇప్పుడు రాదని చెప్తుంటే.
వస్తుంది అది టేస్ట్, అది తింటట్ట అమ్మా
ఆ పిల్ల పని చేసుకోవాలి ఇంటికాడ. ఆ పిల్ల ఇంకా రాలే, జుట్టు రాదు అమ్మి.
వసద్దుండు, నేను పోయి తీసుకొస్తా. నీకెందుకు, నీకు టేస్ట్ చేయాలి అంతే కదా. వస ఏంది ఏంది మెడపట్టుకుని లాగుతున్నావా?
ఆడికి పోతున్నావారా? ఏం నేను చేసింది తినవు నువ్వా?
ఏంది అదే, ఏంది మెడపట్టుకుని లాగేస్తున్నావు వెనక్క?
నోట్లో పెట్టి కుక్క తలకుంటే ఏంది తినమంటే ఏమి సేపు పా చిందుకు పా, ఒక్కసారి టేస్ట్ చేయడానికి ఏమి?
ఏంది కుక్కేదా? ఓయ్ ఏంది నువ్వు గొడవ పెట్టుకుంటున్నావా? బే నేను తినను దాన్ని. ఏంది ఏంది నువ్వు వండింది తినాల్సిందేనా?
ఆ భలే ఎక్కువ చేస్తున్నావు నువ్వా? ఆ తినలే, ఒక్కరోజు తినలేవా?
అది ఎట్టుందో అసలు ఎవరికి తెలుసా?
ఏం చేస్తున్నది నువ్వు?
నీకెందుకు టేస్టే కదా నీకు కావాల్సిందే.
బా ఒకసారి మేడక
ఏంది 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 ఆగు ఆగు ఏడకు అమ్మో నీకెందుకు టేస్టే కదా.
రా ఒకసారి టేస్ట్ చేద్దు పా.
నువ్వు తిన్నా, నువ్వు తినలేదని నాకు డౌట్గా ఉంది ఫస్ట్.
నేను తిన్నా, నేను తిన్నాను కాబట్టి నిన్ను అడుగుతున్నది రా అని చెప్తుంటే ఏంది ఎక్కువ భలే ఎక్కువ చేస్తున్నావా?
నువ్వు తిన్నా అసలు ఫస్టా?
తిన్నా రా నువ్వు రా.
తింటే టేస్ట్ నీకు తెలిసిపోయింది కదా.
అంటే ఇప్పుడు నీకు ఏమా రా చెప్ రా
ఏంది కొడుతున్నావా? ఏంది కొడుతున్నావా? యాడి యాడికి లాక్కేస్తున్నావా?
రా ఏంది ఒకసారి టేస్ట్ చేద్దు రా, ఒకసారి రా, ఒకసారి టేస్ట్ చేద్దు రా,
నాకు వద్దది, నాకు వద్దది, నాకు వద్దది, నాకు వద్దది. ఏంది లాగేస్తున్నావా?
రా ఒకసారి టేస్ట్ చేద్దు రా, రా ఒకసారి టేస్ట్ చేద్దు.
ఏంది లాగేస్తున్నావు? నీకెందుకు ఆగు.
ఏంది ఇంతసేపు బతిలాడించుకుంటున్నావు?
ఏంది బతిలాడేది కాదు, నీకేరే వాళ్ళు తింటారు, నేను తినలేను దాన్ని, నాకు భయం.
ఆ
నాకు గోంగూర చికెన్ నాకు భయం అమ్మా.
ఏం భయం? ఒక్కరోజు తినేదానికి ఏమి భలే ఎక్కువ మాట్లాడుతున్నావు నువ్వు, భలే ఎక్కువ చేస్తున్నావా ఏంది?
ఏంది ఎక్కువ మాట్లాడేది నువ్వు, ఎక్కువ మాట్లాడేది మెడబట్టుకుని లాగుతున్నావు.
రమ్మని చెప్పి రమ్మని చెప్పి ఒక్కసారి తినేదానికి ఏమి?
ఏంది లాగుతా లాగుతా?
ఏమా ఆహా నీకుంటదైనా చేతిలోనే ఇప్పుడా?
నేను తినలేనమ్మా, నా వల్ల కదా.
భలే ఎక్కువ చేస్తున్నావు నువ్వు, ఎక్కువ మాట్లాడుతున్నావురా.
సరేలే పో. ఏంది వదిలే అమ్మో, నేను వెళ్ళిపోతా అమ్మా, నేను వెళ్ళిపోతా.
ఒకసారి తినేదానికి ఏమి?
బా వెళ్ళిపోయాడు మా ఆయన. ఎట్ట చేయాలా? ఆ ఒక్కసారి టేస్ట్ చేయి అంటే పరిగిస్తే వెళ్ళిపోయాడు. ఆ ఒక్కసారి ఒక్కసారి టేస్ట్ చేసుకో అంటే ఎన్ని ఎంత ఎంత అంటే అంత ఎక్కువ మాట్లాడేసి మాట్లాడేసి చెందేసి వెళ్ళిపోయాడు, పరిగిస్తే వెళ్ళిపోయాడు. ఇప్పుడు అవలికన్నా వస్తే ఆ పిల్లకన్నా పెడదామంటే ఆ ఎమ్మన్నా చెప్పద్దు కదా, ఆ ఎమ్మ కూడా ఇంకా రాలేదే. ఇంకెవరు ఎవరు పెట్టాలి నేను? ఎవరిని చూడండి టేస్ట్ చూసి చెప్పండి అని చెప్పి ఎవరు చెప్పాలా? ప్రవళ కన్నా వస్తే ఆ బాగున్నా కానీ బాగాలేకపోయినా కానీ గమ్ముగా తినేస్తా మాట్లాడద్ది, బాగుందత్త అనేసద్ది. ఏదో ఆ పిల్ల కూడా రాలేదే, టేస్ట్ చూస్తుంటే వెళ్ళిపోయాడు, పారిపోయి పారిపోయి వెళ్ళిపోయాడు. పారిపోయి దెబ్బకి నా దెబ్బకి తట్టుకోలేక వెళ్ళిపోయాడు. ఒకసారి టేస్ట్ చూడంటే అంటే తినలేదేమోలే మరి, గోంగూర చికెను ఇప్పుడు తినలేదేమో అందువల్ల వెళ్ళిపోయినట్టున్నాడులే. సరే ప్రవళిక కన్నా వస్తే ప్రవళిక కన్నా ఒకసారి పెడతాను, ఆ పిల్ల వస్తుంది కదా అనే కట్ట ఆ పిల్ల కన్నా పెట్టి చూడ చూడ చూ ఎట్ట ఉంది నా ఎట్ట ఉంది ఎలా ఉంది నా కర్రీ చూసి చెప్పి అని చెప్తా. ఎలా ఎట్టయినా కానీ ఆ పిల్లకి పెట్టాలి, నేను పెట్టి చూపియాలి ఆ పిల్లకి. ఓకే ఫ్రెండ్స్, సమయానికి ప్రవళిక వచ్చేసింది. నేను అనుకుంటానే ఉన్నాను ప్రవళిక వస్తుంది అనుకుంటాను, సమయానికి వచ్చేసింది, వీడియో టయానికి వచ్చేసింది. ఫ్రెండ్స్ ఎలా ఉంటుందో టేస్ట్ చేసి మీకు ఎలా ఉంటుందో చెప్తాది. ఒకసారి గోంగూర కర్రీ చేసింది ప్రవళిక, ఒకసారి టేస్ట్ చేసి చెప్పు ఎలా ఉందా. మీ మామ తినమంటే పారిపోయి వెళ్ళిపోయాడు, అందుకు ఒకసారి టేస్ట్ చేయి ఎలా ఉందా.
ఉమ్, ఉమ్, ఉమ్,
దా ఇప్పుడే ప్రవళికకి గోంగూర కర్రీ చేసి ఎలా ఉందో టేస్ట్ ఎలా ఉందో చెప్పు మేము చెప్పి పెట్టాను చూడండి ఫ్రెండ్స్. ఆ పిల్ల ఎలా ఉందో చెప్పద్దు. ఎలా ఉంది ప్రవళిక?
ఉమ్, బాగుంది, టేస్ట్ అదిరిపోయింది.
టేస్ట్ బాగుందా?
ఉమ్, ఉమ్,
మీ మామ తినమంటే పారిపోయి వెళ్ళిపోయాడు ప్రవళిక, వెళ్ళిపోయాడు అసలు అడ్రస్ లేడా.
ఉమ్,
తిని చూసిపోయి అంటే పరిగిస్తే వెళ్ళిపోయాడు, నాకు వద్దమ్మా నాకు వద్దమ్మా అంట.
ఉమ్, ఉమ్, బాగుంది.
బాగుంది, బాగా నచ్చింది ఇక గోంగూర కర్రీ ఫస్ట్ టైం చేసామే సరే కదా. ఎలా గోంగూర కర్రీతో వీడియో తీసాము, ఎలా ఉందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. గోంగూర కర్రీ అందరు చేసుకునే ఉంటారు, ఎలా ఉంటుందో మీకు తెలిసిందేను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి, కామెంట్ సెక్షన్ లో కామెంట్ మటుకు చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం కొత్తగా ఎవరైనా చూసేవారంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, లైక్ చేయండి. Okay friends, bye.